జీవితం ఒక ప్రవాహం వంటిది కనుక మనం మన బాధ్యతల ప్రాధాన్యతలను మారుస్తూ ఉండాలి. జీవితంలోని అన్ని అంశాలపైన దృష్టిని సారించాలి. కానీ మీరు ఒకే అంశం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారా? బహుశా కఠినమైన లక్ష్యాల వల్ల స్వయాన్ని, కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ పనిలో మునిగిపోయారా? లేదా ఇంట్లో సమస్య వల్ల చంచలమైపోయి ఉద్యోగంలో సరిగా పని చేయలేకపోతున్నారా? work life balance అంటే ప్రాధాన్యమైన అంశాలకు ప్రాధాన్యతనిస్తూ ఏది ఏమైనా సరే దానికి కట్టుబడి ఉండటం. చేతిలో ఉన్న పనిపై దృష్టిని కేంద్రీకరిస్తూ మిగతా వాటిని పూర్తిగా పక్కన పెట్టడం వల్ల మనకు అవసరమైన దానికంటే చాలా ఎక్కువ సమయం మరియు శక్తి లభిస్తాయి. ముందుగా స్వయానికి, తర్వాత కుటుంబానికి, ఇక ఆ తర్వాత ఉద్యోగానికి ప్రాధాన్యతను ఇద్దాము. మనసుకు పోషణను ఇచ్చేందుకు సమయాన్ని కేటాయించడం వలన, అలాగే శరీరానికి వ్యాయామం చేయడం వలన కుటుంబంతో సంతోషకరమైన వైబ్రేషన్లను అనుభవం చేసుకోవడంలో ఇవి మనకు సహాయపడతాయి. అప్పుడు మనం మన కార్యాలయానికి కూడా ఉత్సాహంతో సంతోషంగా అడుగు పెట్టగలుగుతాం. దీని ప్రతిఫలంగా ఉద్యోగంలో సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళడం సులభమవుతుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే అవసరమైనది చేసి స్విచ్ ఆఫ్ చేద్దాం. కుటుంబంతో ఉన్నప్పుడు ఆఫీస్ కాల్స్ చేయవద్దు. భోజనం చేసేటప్పుడు పరధ్యానంగా ఉండవద్దు. నిద్రించే సమయంపై రాజీ పడవద్దు. ఈ క్రమశిక్షణ జీవితంలో ఆరోగ్యకరమైన సమతుల్యతను తీసుకువస్తుంది. వ్యక్తిగత జీవితం మరియు కుటుంబ సమయం, ఉద్యోగం మరియు స్నేహాలను సమతుల్యం చేసుకునే కళ నాకు ఉంది అని మీకు మీరే గుర్తు చేసుకోండి. జీవితంలోని విభిన్న కోణాలను సమతుల్యం చేసే కళకు కొంచెం అభ్యాసం మరియు పట్టుదల అవసరం. అటెన్షన్ ఇవ్వాలి. ఒక కోణం ప్రధానం అనిపించినప్పుడు ఇంకొకటి పూర్తిగా వదిలేయకూడదనే దృఢ సంకల్పం కూడా అవసరం.
ఈ మూడు మాసాలలో నా ప్రాజెక్టులు తప్పనిసరి లక్ష్యాలతో ఉన్నాయి కాబట్టి నా దృష్టంతా వాటిపైనే ఉండాలి అని అనుకుంటారు. దీనర్థం మూడు నెలలు అంటే తొంభై రోజులు మనం తొందరపాటు, ఆందోళన మరియు అల్లకల్లోలం యొక్క శక్తిని కలిగి ఉంటాము అని. మనం ఆరోగ్యం, కుటుంబ సమయం లేదా సామాజిక జీవితంపై కూడా తగినంత దృష్టి పెట్టలేకపోవచ్చు. ఆ పైన మూడు నెలల తర్వాత తదుపరి త్రైమాసికంలో ప్రాజెక్టులు కూడా ఎక్కువ కాకపోయినా వాటి సమానమైన సవాళ్లతో ఉండవచ్చు. కాబట్టి ఇది ఇంబ్యాలెన్స్ని సృష్టిస్తుంది. సమయం మరియు శక్తి కెరీర్ వైపే ఎక్కువగా ఉంటుంది. ప్రాధాన్యత ఇవ్వడం చాలా కీలకం. ప్రయారిటీని ఇవ్వాలి. అయితే జీవితంలోని ప్రతి అంశానికి సమానమైన శ్రద్ధ వహించేలాగా చూసుకుందాం. ఓం శాంతి.